Hi all, welcome back to my channel. ఇక్కడ ఒబ్బట్లకి మైదా ఎలా కలుపుకోవాలో చూపిస్తున్నా. ఫస్ట్ ఇక్కడ వాటర్ తీసుకొని దాంట్లో సాల్ట్, పసుపు, ఇదైతే మనం వక్కాకులో వేసుకుంటాం కదా సున్నం, ఆ సున్నంని వేసుకుంటుంది. ఆ సున్నం వేయడం వల్ల మంచి కలర్ వస్తుంది బొబ్బట్టు అనేది. ఇప్పుడు కాల్ కిలో మైదా తీసుకుంటుంది. దీన్ని మంచిగా మెత్తగా కలుపుకోవాలి. మన చపాతీ పిండి కంటే చాలా మెత్తగా ఉండాలి. ఎంత మెత్తగా మనం కలుపుకుంటామో అంత బాగా బొబ్బట్లు అనేవి వస్తాయి. ఇప్పుడు చూడండి, అమ్మ వేసిన వాటర్కి మైదా పిండికి కరెక్ట్గా సరిపోయింది. తర్వాత మైదా అనేది మనకు అంటుకుంటుంది కాబట్టి అంటుకోకుండా కొద్దిగా ఆయిల్ వేసుకొని మళ్ళీ మంచిగా కలుపుకోవాలి. ఇలాగా ఒక 10 నుంచి 15 నిమిషాలు కలుపుకుంటే మనకి బొబ్బట్లు అనేవి చాలా బాగా వస్తాయి. ఇప్పుడు అమ్మ మంచిగా కలిపేసి దీంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని కూడా కలిపాక ఇంకా దీన్ని 4 నుంచి 5 గంటల సేపు ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకున్నాం. ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల మైదా అనేది మంచిగా ఉబ్బుతుంది. అందుకనేసి 4 నుంచి 5 గంటల సేపు మైదాని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం. టైం లేదు అనుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ నుంచి 1 అవర్ కూడా బయట కలిపేసి పెట్టేసుకోవచ్చు, పండగ కాబట్టి హడావిడిగా ఉన్నప్పుడు. నెక్స్ట్ వచ్చి నేను ఇప్పుడు ఫ్రిడ్జ్లో నుంచి తీసాను. చూడండి, ఇలా మెత్తగా మంచిగా ఉబ్బింది. ఇప్పుడు మైదాని పక్కన పెట్టేసుకుందాం. మనం ఇంకా కావాల్సిన పూర్ణంని రెడీ చేసుకుందాం. కందిపప్పు ఒక గ్లాస్ తీసుకున్నాను. దాన్ని 2-3 సార్లు వాష్ చేసేసి ఇలా పాత్రలో పెట్టుకోవాలి. కుక్కర్లో మాత్రం పెట్టకండి. కుక్కర్లో పెట్టారంటే చాలా కేర్ఫుల్గా చూసుకోవాలి. ఒక 1 విజల్ వచ్చినప్పుడు తీసి చూసి, ఒకవేళ మనకు ఉడకలేదంటే మూత పెట్టకుండా అలా ఉడికించుకోండి. దానికి బదులు ఇలా పాత్రలో ఉడకబెట్టుకోవడమే చాలా మంచిది. ఇలా పాత్రలో పెట్టుకొని తిప్పుకుంటూ మనం చూసుకుంటూ మెత్తబడకుండా పప్పు అనేది 80% ఉడికేంత వరకు చూసుకోవాలి. ఇప్పుడు అమ్మ చూస్తుంది, ఇక్కడ 80% ఉడికింది కాబట్టి అమ్మ ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి ఈ వాటర్ ఏదైతే ఉందో దాన్ని పక్కన వంపేసుకోవాలి. ఈ వాటర్ని మేము ఒబ్బట్ల రసం అనేసి చేస్తాం. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఆ రసం కూడా. ఆ రెసిపీ అయితే ఇంకొక రోజు అయితే నేను చేసి చూపిస్తాను. ఈ వాటర్ అంతా వంపేసి ఇప్పుడు మనం ముందుగా ఏదైతే కందిపప్పు ఉడికిందో దీంట్లోకి ఒక్క గ్లాస్కి 3/4 కప్ అంత బెల్లం వేసుకొని యాలక్కి పొడి వేసేసుకొని కలిపేసుకోవాలి. అంతే. ఇప్పుడు స్టవ్ ఏం మంటలో పెట్టుకోవాల్సిన అవసరం లేదు, స్టవ్ ఆఫ్ చేసుకునేయచ్చు. ఎందుకంటే మనకి పప్పు అనేది మెత్తగా అయిపోయింది. ఇంకా మనం ఉడికించుకున్నామంటే చాలా మెత్తగా అయిపోతుంది, అస్సలు పూర్ణం ఉంటలు చుట్టడానికి రాదు. దీన్ని కొంచెం కేర్ఫుల్గా చేసుకోండి. ఇంకా మిక్సీ జార్ తీసుకొని ముందుగా మనం పెట్టుకున్న కందిపప్పు బెల్లం అయితే మిక్సీలో వేసేసుకొని కొంచెం పల్స్ ఇచ్చి, అసలు వాటర్ వేయకండి, కొంచెం గట్టిగానే వేసుకోవాలి. వాటర్ వేసామంటే మళ్ళీ లూజ్ అయిపోతుంది. కేర్ఫుల్గా మిక్సీ పట్టేసుకోండి. ఒకసారి పల్స్ ఇచ్చాక నాకైతే కొంచెం ఇలా పొడి పొడిగా వచ్చింది. ఇంకొకసారి వేసానంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు నేను వేసిన పూర్ణంని చూపిస్తున్నాను. ఉంట పట్టామంటే చూడండి, ఉంటకి ఎంత బాగా వచ్చేస్తుందో. ఇలా ఉంటకు వచ్చిందంటేనే మనకు పర్ఫెక్ట్గా పూర్ణం ఉన్నట్లు. ఇలాగ పూర్ణం అన్నిటినీ, కందిపప్పు అన్నిటినీ మిక్సీలో వేసేసాక ఇలా చిన్న చిన్న ఉంటలుగా చేసి పెట్టుకోవాలి. నేను చెప్పిన కొలతలకైతే మనకి 12 నుంచి 13 బొబ్బట్లు వస్తాయి. హడావిడి లేకుండా పండగ రోజు చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా మళ్ళీ మనం పప్పు బెల్లం వేసి ఉడకబెట్టే పని లేకుండా ఇదైతే ఇంకా కొంచెం తక్కువ టైంలో మంచిగా బొబ్బట్లు అనేవి రెడీ చేసేసుకోవచ్చు. ఇప్పుడు నాకు పూర్ణం రెడీ అయిపోయింది, మైదా రెడీ అయిపోయింది. అమ్మ కొద్ది కొద్దిగా మైదా తీసుకొని దాన్ని ఇలా బటర్ పేపర్ వస్తుంది కదా, దీన్ని అయితే మేము రొట్టె పేపర్ అంటాం, దానిపైన పెట్టేసుకొని దానిపైన పూర్ణం ఏదైతే ఉందో కందిపప్పు పూర్ణం పెట్టేసుకొని అంతా సీల్ చేసేసుకోవడం. ఈ సీల్ చేసేటప్పుడు కూడా కేర్ఫుల్గా సీల్ చేసుకోండి. మైదా ఎందుకు లూజ్గా కలుపుకోవాలని చెప్పి ఇప్పుడు అమ్మ చూడండి, ఏదైనా అలాగా మనకి ఎక్కడైనా ఓపెన్స్ వస్తే మైదాతోనే అడ్జస్ట్ చేసేసుకొని ఇలా తట్టేసుకోవాలి పల్చగా. ఈ బటర్ పేపర్ మీద అయితే చాలా పల్చగా వస్తాయి. ఇలాగా చాలా అంటే చాలా పల్చగా వస్తాయి. ఈ బటర్ పేపర్తోనే ఇంకా పెంచు మీద వేసేసుకోవాలి. వేసేసుకొని కొంచెం బట్టతో ప్రెస్ చేసామంటే అది మన పెంచు పైకి పడి ఈ బటర్ పేపర్ అయితే ఊడిపోతుంది. అలా ఊడిపోయిన బటర్ పేపర్ని పక్కకు తీసేసుకొని నేతితో కానీ నూనెతో కానీ రెండు వైపులా మీడియం ఫ్లేమ్లో కాల్చుకున్నామంటే బొబ్బట్లు అనేవి చాలా చాలా బాగా వస్తాయి. లో ఫ్లేమ్లో పెట్టకండి, హై ఫ్లేమ్లో కూడా పెట్టకండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు పక్కల కొద్దిగా ఆయిల్, లేకపోతే మీకు నేతి బొబ్బట్లు కావాలంటే నేతితో కాల్చేసుకున్నారంటే మనకి బొబ్బట్లు రెడీ అయిపోతాయి. మీన్ వైల్ అమ్మ మళ్ళీ ఇంకొక బొబ్బట్టు అయితే తట్టేస్తుంది. ఫింగర్లతోనే చాలా పలుచగా వస్తుంది. మైదా పైనే డిపెండ్ అయి ఉంటుంది. మనం మైదా అనేది ఎంత పర్ఫెక్ట్గా కలుపుకుంటామో దాన్ని బట్టి మనకి బొబ్బట్లు అనేవి చాలా పెద్దగా వస్తాయి. చూడండి, రెండు వైపులా కాల్చుకుంటే మంచి కలర్తో చాలా టేస్టీగా ఇక్కడైతే పొంగి వస్తుంది. మనకు పూరీలు ఎలా పొంగుతాయి అలా పొంగుతాయి అన్నమాట. కనిపిస్తుంది మీకు, పొంగుతూ ఉన్నాయి. ఇలా పొంగాయంటే లేయర్ లేయర్గా చాలా బాగా వస్తాయి. ఇలాంటి సింపుల్ రెసిపీస్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు పక్కల మంచిగా కాల్ చేసుకున్నామంటే మనకి ఇంకా పర్ఫెక్ట్ బొబ్బట్లు అయితే రెడీ అయిపోతాయి. ఈ ఉగాదికి ఇలా చేసుకొని ఆ ఫ్యామిలీ మొత్తం ఎంజాయ్ చేయండి. Thank you for watching అండి. Thank you, thank you so much. నేను ఇక్కడ చూపిస్తున్నాను బొబ్బట్లు ఎంత పలుచగొచ్చాయని. అసలు అలా అంటే చాలు ఊడిపోయి కింద పడేలాగుంది. చూడండి ఎంత పలుచగొచ్చాయి. Thank you for watching అండి. Please subscribe to my channel. Thank you.